Welcome to SR news. U Kothapalli, Kakinada జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరిలో అప్పటి ప్రభుత్వం పేదల ఇళ్ల స్థలాల కోసం 71 ఎకరాలు సాగు భూములు కొని 31 ఎకరాలు లేఅవుట్ చేసిందని, అంతలో ఎన్నికల కోడ్ రావడంతో ఇప్పుడు ఆ భూమి ఖాళీగా ఉండడంతో పిఠాపురం తాలూకా అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆ భూమిని సాగు చేసుకుంటున్నారని, ఆ భూమి పేదలకు చెందాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం మధుతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి కె బాడకొండ, జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కేశవరపు అప్పలరాజు తదితర బృందం కొమరగిరి లేఅవుట్ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. చుట్టుపక్కల పేదల స్థలం వద్దకు విచ్చేసి అక్కడ జరుగుతున్న భూ భాగోతం సిపిఐ బృందానికి వివరించడం జరిగింది. అనంతరం భూ కబ్జాదారులు సాగు చేస్తున్న భూమిని సిపిఐ ప్రభుత్వం బృందం పరిశీలించింది. అనంతరం పేదలకు ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఆనాడు గత ప్రభుత్వం పేదవారికి ఇళ్ల స్థలాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ల స్థలాల కోసం రైతుల వద్ద నుండి భూమిని కొందని ఆయన అన్నారు. 2 నెలల్లో ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఇళ్ల స్థలాల ప్రక్రియ ఆగిపోయిందని మధు తెలిపారు. ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని కొంతమంది భూ కబ్జాదారులు 41 ఎకరాలు సాగు చేస్తున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వం భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని అన్నారు. దీనిపై రాష్ట్ర deputy chief minister Pawan Kalyan, జిల్లా కలెక్టర్ స్పందించి పేదల ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలని ఆయన కోరారు. లేకుంటే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నాయకత్వంలో భూ పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కె గోవింద్, జె అప్పన్న, శేషారావు, శ్రీనిగుత్తుల శ్రీను, చిట్టికాసుల శాంతి, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
మిగతా 41 ఎకరాలు కూడా అది రైతు వారి మన అంటే ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది. కొన్న తర్వాత 2 నెలలకి గవర్నమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది, మారిపోయింది. కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్లో ఏమైందంటే ఈ ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు వీళ్ళందరూ కూడా ఆ 41 ఎకరాల సాగులో దాన్ని అంతా కూడా ఊడ్చుకుంటున్నారు. వాళ్ళందరూ ఎవరు అనుకుంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని చెప్తున్నారు. ఏం అడిగినా పిఠాపురం గారి తాలూకా అంటున్నారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే పేదవాడు భూమిని కబ్జా చేయడానికి ఉన్నారా? అందుకనే అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక్కసారి స్పందించండి. మీరు ఎప్పుడైతే పిఠాపురం వస్తారో మా సిపిఐ వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఆనందనగరు, కొమరగిరి, చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి. ఈ అన్ని గ్రామాల్లో వందలాది మందికి సొంత ఇల్లు లేక జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం ఆనాడు ఇళ్ల స్థలాల కోసమే ఈ భూమి కొంది. ఈ భూమి వాళ్ళకి దక్కకుండా భూ కబ్జాదారులు ఉన్నారు, మళ్ళీ భయపెడుతున్నారు. అందుకని దయచేసి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి కమ్యూనిస్ట్ పార్టీ రాసిన ఇళ్ల స్థలం కోసం రాసాం. వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి ఇక్కడ ప్రతి మనిషికి 3 సెంట్లు చెప్పిన ఇళ్ల స్థలం ఇమ్మని కోరుతున్నాం. లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారిని సంప్రదించి ఇక్కడ మేమే సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి 3 సెంట్లు కొలిసి మేమే ఇళ్ల స్థలం ఇస్తాం. రేపు మళ్ళీ కోతలో కూడా మేమే కోస్తామని తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి.